అత్తయ్య, ఏంటి ఏదో ఆలోచిస్తున్నారు?
ఏం లేదు స్నేహ.
నాకు తెలుసులేండి. ఏంటి అత్తయ్య, చెప్పండి.
ఏముంది స్నేహ, ఈ 2024 కూడా పూర్తయిపోతుంది.
అవును.
క్యాలెండర్లో సంవత్సరాలు మారుతున్నాయి, కానీ మన కమ్యూనిటీ తలరాతలు మాత్రం మారట్లేదు. ఈ 2024 చూసుకుంటే మన కమ్యూనిటీకి చాలా చేదు అనుభవాలు.
అవును.
ఎంతోమంది ఆత్మహత్యలు, ఇంకొంతమంది హత్య చేయబడ్డారు, చాలామంది హింసకు గురైపోయారు. ఇలా ఇంకా ఎన్ని రోజులని ఆలోచిస్తున్నాను. ఈ 2025 అయినా మనకి మంచి రోజులు రావాలని, మనమందరం కూడా హ్యాపీగా గడిచే రోజులు రావాలని, తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలని, సొసైటీ ఆదరించాలని, ప్రభుత్వాలు పట్టించుకోవాలని కోరుకుంటున్నాను. అదే ఆలోచిస్తున్నాను.
తప్పకుండా అత్తయ్య, మనకు మంచి రోజులు వస్తాయి.
ఆ మాత దయ వల్ల అవి రావాలని ఆశతో ఎదురు చూస్తోందాం.